హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే మన టెర్రస్ పైన ఎన్ని పువ్వులు పూసాయో చూడండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడగానే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చూస్తున్నారా, బోల్డ్ అన్ని మందారాలు, గులాబీలు, లిల్లీ ఫ్లవర్స్, డిసెంబరాలు, ఇంకా బిల్లగన్నేరు ఫ్లవర్స్ అయితే డైలీ ఉంటాయి. ఇవైతే ఇంకా ఓపెన్ అవ్వలేదండి వైట్ మందారాలు. ఒకసారి చూపిస్తాను రండి మీకు. ఈ మిర్చి మందారం చూస్తున్నారా, ఎల్లో కలర్ ఇంకా పెద్ద సైజులో రాలేదు కానీ ఓపెన్ అవుతూ ఉన్నాయి. నాటు గులాబీ అండి. మందారాలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవాళ సండే అనమాట. రేపు ఎన్ని ఫ్లవర్స్ పూసుంటే బాగుండేది అనిపించింది. సోమవారం పూజ చేసుకుంటాను కదా, అయినా ఇవాళ కూడా పెట్టేస్తానులేండి, పూజకు వాడతాను. కాకపోతే రేపు ఎక్కువగా బాగా చేసుకుంటాను కదా పూజ, ఇవన్నీ రేపు వచ్చింటే బాగుండు అనిపించింది. ఇవైతే నిన్న పూసినవండి, ఎంత పెద్ద సైజులోకి వచ్చాయి చూడండి. నిన్న చూపించాను మీకు. నిన్నటికి ఈ రోజుకి ఇంకా పెద్ద సైజులో పూసాయి అన్నమాట. ఇవి ఎంత అందంగా ఉన్నాయి చూడండి. చూడ్డానికి ఒక ఇలా చూస్తుంటే కలువ పూలు ఉంటాయి కదా అలా అనిపిస్తుందండి నాకు. లోటస్ లాగా ఉన్నాయి చూడ్డానికి. మంచి స్మెల్ అండి ఈ నాటు గులాబీ వచ్చేసి. పన్నీర్ రోజెస్ అంటారు కదా, నాటు వెరైటీ మనము ఫ్లేవర్స్లో కూడా యాడ్ చేస్తూ ఉంటారు, అదే అండి ఇది. మనం హాల్లో పెట్టుకుంటే కనుక వీటిని హార్వెస్ట్ చేసుకొని సూపర్గా మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా ఇవి చూడండి, ఈ మొక్క నిండగా ఎలా వచ్చాయి చూడండి. చూస్తున్నారు కదా, చాలా నిండుగా అనిపిస్తుంది ఇలా అయినంత కూడా ఇవాళ ఫ్లవర్స్తో. బాగుంది కదండి, చూడగానే నాకు బాగా నచ్చేసింది. అందుకు ఒక చిన్న వీడియో అనమాట. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. బాయ్. మీకు ఇంకొకటి చూపించాలండి. ఇక్కడ చూడండి చామంతులు ఎంత బాగా వస్తున్నాయో. మొన్న హార్వెస్ట్ చేసాను కూడా. కాశీరత్నం అండి స్టార్ట్ అయింది, చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో ఈ ఫ్లవర్ వచ్చేసి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన టెర్రస్ పైన కాశీరత్నం ఫ్లవర్ అయితే వచ్చిందండి. ఇలా తీగలుగా అల్లించానమాట పైకి. వీటి సీడ్స్ చాలా వరకు అడిగారు, అన్నీ అయిపోయాయండి. ఒక అక్క అయితే పాపం అడుగుతూనే ఉంది, అక్క కోసం సేవ్ చేయాలని చూశాను కానీ లాస్ట్ ఇది మొక్కలు అయిపోయేటప్పుడు కుదరలేదండి. ఇప్పుడు కంపల్సరీ తీసి పెడతాను అక్క కోసం.
సెంటమల్లె ఫ్లవర్స్ కూడా బాగా వస్తున్నాయండి చిన్న మొక్కకే, చూస్తున్నారు కదా. ఓకే అండి.